Hi friends, welcome back to our channel Priya natural talks. వాడికి నాకు ఏదో సంబంధం ఉంది, నిజంగానే నిజంగా సంబంధం ఉంది. చూడండి ఏమైందంటున్నారా? కాలింది కాలింది సార్, కాలింది. నా బాధ ఎవరు పట్టించుకోరేంటి? ఒకసారి చూపిస్తాను చూడండి ఎవడవాడు. ఇదిగోండి సార్, వీడే వీడే నన్ను కాల్చాడు, దుర్మార్గుడు. అసలు ఏమైందంటే, ఇది ఇక్కడ వాటరు ఉప్పు నీరు కదా, సో అందుకని చెప్పి ఇక్కడ నుంచి క్లీన్ చేయొచ్చు అనమాట. నేను దీన్ని ఓపెన్ చేసి అక్కడికి తీసుకెళ్ళాను అనమాట సింక్లోకి వాష్ చేయడానికి. అది ఉప్పు నీరు కాబట్టి కొంచెం అది డస్ట్ అయితే వస్తుంది అనమాట. క్లీన్ చేయడానికి తీసుకెళ్ళా. ఇది ఓపెన్ చేస్తే అందులోపల ఉండే వాటర్ బయటకు వస్తాయి అన్నమాట. నేను ఇంతకు ముందే కొన్ని బట్టలు ఇదిగో ఇక్కడ ఐరన్ చేసి తీసుకెళ్ళాను వాష్ చేయడానికి, దీన్ని క్లీన్ చేద్దామని. అప్పుడే సింక్లో పెట్టి ఇది ఓపెన్ చేశాను అనమాట. ఇది ఓపెన్ చేసేసరికి ఇదిగోండి నీళ్ళు ఉన్నాయి ఇందులో. ఇది ఓపెన్ చేసేసరికి నీళ్ళు బయటకు వచ్చేసాయి అనమాట. బయటకు వచ్చేసి నా చేతి మీద అంతా పడిపోయినాయి. చూడండి ఎలా కాలిపోయింది చెయ్యి. నిజంగా ఏడ్చంది ఒకటి నా పరిస్థితి. ఏం చేద్దాం, తప్పదు నిజంగా అది. అందుకే ఆడికి నాకు ఏదో సంబంధం ఉంది. చూడండి ఇక్కడ ఇవైతే ఐరన్ చేశాను, ఇంకా అక్కడ ట్రప్లో అయితే ఉన్నాయి, ఇంకా ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఐరన్ చేయాలి నేను, అందుకే లైవ్ సరిగ్గా పెట్టట్లే. ఓకేనా? ఈరోజు లైవ్ ఉంటే పెట్టచ్చు, మేబీ నైట్ పెడతాను. బాయ్ బాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. బాయ్.